Hello guys, welcome back to our channel. ఈరోజు మనం దేని గురించి చెప్పుకోబోతున్నాం? నేను ఆల్రెడీ చెప్పాను కదా మీకు డైలీ వేర్ జార్ల గురించి అయితే పెడతానని చెప్పేసి, దాని గురించి అయితే ఈరోజు చెప్పుకోబోతున్నాం మనం. ఇది ఇవి ఎక్కడికన్నా వేసుకుని వెళ్ళొచ్చండి, ఆఫీస్కి, కాలేజ్కి, ఇంటికాడ ఉండడానికి, ఎక్కడైనా సరే యూజ్ చేసుకోవచ్చు. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. నైంటీ వన్ పర్సెంట్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకుని బూస్టప్ అయితే ఇవ్వండి. అలాగే మనం ఫస్ట్ చూసుకోబోయేది ఏంటంటే సిక్స్ గ్రామ్స్ గురించి అయితే చూసుకోబోతున్నాం. ఇది చూసుకుంటే అయితే మనకైతే జార్లు అయితే కొంచెం పొడుగ్గా వచ్చాయండి. సిక్స్ గ్రామ్స్ కాబట్టి జార్లు కొంచెం పొడుగ్గా పెట్టారు. దీంట్లో లావు జార్లు అయితే కొంచెం పొట్టుగానే వస్తాయి. అండ్ దిద్దు గురించి వస్తే మాత్రం దిద్దులో అయితే రెండు రాళ్ళు అయితే వచ్చాయి. ఒకటి పచ్చ, ఒకటి కెంపు అయితే వచ్చింది. చూడడానికి అయితే దిద్దు జార్లు అన్నీ బాగున్నాయి చూడడానికి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకైతే ఇదైతే ఫోర్ గ్రామ్స్లో అవైలబుల్గా ఉంది. కొంచెం దగ్గర దగ్గర ముందు చూసినట్టు ఉంది కదా, ఫోర్ గ్రామ్స్ కదా, కొంచెం సైజ్ అయితే తక్కువ వచ్చింది దాని మీద. కానీ దిద్దులో డిజైన్ అయితే మాత్రం చూడడానికి చాలా బాగుంది. ఎందుకంటే దిద్దులో డిజైన్ అయితే చాలా డిఫరెంట్గా ఉంది. సేమ్ రాళ్ళు పెట్టారు కానీ డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్ అయితే చాలా బాగుంది. డిజైన్ చూసుకుంటే కేడిఎం నైన్ వన్ సిక్స్ అయితే మాత్రం సూపర్. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇదైతే మనకైతే ఫోర్ గ్రామ్స్లో అయితే అవైలబుల్గా ఉంది. అండ్ నెక్స్ట్ చూసుకున్నట్టయితే మీకు కొంచెం సింగిల్ స్టోన్ పెట్టి డిఫరెంట్గా డిజైన్ చేశారు. అండ్ కింద చూసుకుంటే మనకి జార్లకు వచ్చిన బాల్స్ వచ్చేసి చెక్కుడు బాల్స్ పెట్టారండి. మనకి ఎప్పుడు చెక్కుడు బాల్స్ అంటే కంటే ప్లెయిన్ బాల్స్ అంటే చాలా బాగుంటాయి చూడడానికి అయితే. ఇవి కూడా లుకింగ్ అయితే చాలా బాగున్నాయి. డైలీ వేర్ అయితే వాడుకోవచ్చండి ఇవన్నీ కూడా. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇవైతే చూడండి, మనకి ఫైవ్ గ్రామ్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయని డిఫరెంట్గా చూడడానికి అయితే నెమలి వచ్చింది, పైన నెమలి వచ్చింది. కింద చూసారా జార్లు గుండ్లు కామన్గా ఉన్నాయి, కాకపోతే పైన అయితే నెమలి వచ్చింది. ఎక్కువ ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు, కాలేజ్కి వెళ్ళే వాళ్ళు అలా యూస్ చేస్తుంటారండి. ఇవి చూడడానికి అయితే చాలా బాగుంటున్నాయి. నెమలి జార్లు అంటారు వీటిని, చెప్పుకోవడానికి అయితే బాగలేదు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇవైతే మనకైతే ఫైవ్ గ్రామ్స్లో అవైలబుల్గా ఉన్నాయి. చూస్తారా నెమలి ఎనామిల్ వచ్చిందండి. ఎనామిల్ ప్రత్యేకంగా ఎనామిల్ దిద్దారు ఇందులోని. నెమలి అయితే మొత్తం ముందులా కాకుండా కొంచెం డిఫరెంట్గా మొత్తం ప్యూర్ నెమలి ఎలా ఉంటుందో అలా వచ్చింది. కింద జార్లు గుండ్లు అన్ని కామన్. మీరు చూసుకున్నట్టయితే దీనికి చెక్కుడు రాలేదండి, ఫస్ట్ వచ్చిన దానికి చెక్కుడు వచ్చింది. ఇవి కూడా చూడడానికి అయితే చాలా బాగున్నాయి అయితే. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇవైతే ఫోర్ గ్రామ్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. కొంచెం యావరేజ్ అని చెప్పుకోవచ్చు మనకు. కాకపోతే కింద జార్లు చూసుకున్నారా, లెవెల్ మారుతూ వచ్చింది. త్రీ డిఫరెంట్ లెవెల్స్ అయితే పెట్టాడు. అండ్ దిద్దుల విషయానికి వస్తే కొంచెం యావరేజ్ అని చెప్పుకోవచ్చు. దిద్దులు కూడా కొంచెం యావరేజ్గా ఉన్నాయి, అంత పెద్దగా నచ్చలేదు నాకైతే. ఎవరికైనా నచ్చితే ఓకే, నచ్చకపోయిన వాళ్ళు మాత్రం కామెంట్ చేయండి నచ్చిందా లేదా అని. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇవైతే త్రీ పాయింట్ ఫైవ్ గ్రామ్స్లో అయితే అవైలబుల్గా ఉన్నాయి ఈ జార్లో. ఈ చూసారు ఇందాక నెమలి, ఈ నెమలి డిఫరెంట్ అండి. నెమలి కామనే కాకపోతే షేప్ డిఫరెంట్ అండి. ఇందులో ఒక స్టోన్స్ కూడా వచ్చాయి. కింద జార్లు అయితే మాత్రం కొంచెం డిఫరెంట్గానే పెట్టాడు. మధ్యలో జార్కి అయితే స్టోన్ పెట్టాడు మనం చూసుకున్నట్టయితే. నైస్, not bad అని చెప్పుకోవచ్చు. ఇది కూడా చూడడానికి బాగుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి ఇదైతే త్రీ గ్రామ్స్, చాలా తక్కువ వెయిట్ అండి. త్రీ గ్రామ్స్ అంటే చాలా తక్కువ వెయిట్, కానీ డైలీ వేర్కి అయితే బాగుంటుంది. లక్ష్మీదేవి కూడా వచ్చిందండి ఇందులో మనకి మధ్యలో. లక్ష్మీదేవి వచ్చి కింద జార్లు గుండ్లు అన్నీ వచ్చి సూపర్ అయితే ఉంది. రెండు స్టోన్లు అయితే వచ్చాయి చూడడానికి ఇందులో. కానీ లక్ష్మీదేవి హైలైట్ ఇందులో రావడం ఇంత తక్కువలో, కేడిఎం నైన్ సిక్స్లో ఇంత చిన్న దాంట్లో లక్ష్మీదేవి త్రీ గ్రామ్స్లో రావడం అంటే సూపర్. Thank you.
Yeah.